హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్లౌజ్ బ్యాక్ నెక్కి సింపుల్ నెక్ డిజైన్ని ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. పైన నెక్ కోసం ఎంత మార్క్ చేసామో దానికి హాఫ్ ఇంచ్ అయినా ముప్పావు ఇంచ్ అయినా కలుపుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ మీద లైన్స్ డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్లో నెక్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఓపెన్ చేసి ఇటువైపు కూడా నెక్ మార్కింగ్ చేయాలి. ఇక్కడ ఈ నెక్ వైపు 1 ఇంచ్ గ్యాప్తో ఇలా మార్కింగ్ చేయాలి. ఈ మార్కింగ్ మధ్యలో ఇలా కట్ వర్క్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. పేపర్ క్యాన్వాస్ని ఇలా పెట్టేసి ఈ కట్ వర్క్ మీద స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద లైనింగ్ని ఇలా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి మధ్యలో కట్స్ పెట్టాలి. ఇప్పుడు ఇటువైపు ఫోల్డ్ చేసుకుని చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇటువైపు కూడా లైనింగ్ మీద పేపర్ క్యాన్వాస్ని పెట్టేసి స్టిచ్ చేసుకుని దీన్ని మెయిన్ క్లాత్ మీద పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో కట్స్ పెట్టి ఇటువైపు ఫోల్డ్ చేసుకుని చుట్టూ స్టిచ్ చేసుకోవాలి.
ఏ కలర్ క్లాత్తో అయితే పైపింగ్ వేయాలనుకుంటున్నామో ఆ కలర్ క్లాత్ని క్రాస్గా కట్ చేసుకుని జాయిన్ చేసుకోవాలి. ఈ పీస్ని ఒకవైపు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఈ పైపింగ్ క్లాత్ని ఖర్చు కింది వైపు ఉండేట్టు పెట్టేసి దీనిపైన మెయిన్ క్లాత్ని ఖర్చు పై వైపు ఉండేట్టు పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ వర్క్ చుట్టూ సన్నగా పైపింగ్ వచ్చేటట్టు స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇటువైపు కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ క్లాత్ని క్రాస్గా కట్ చేసుకుని జాయింట్ చేసుకోవాలి. ఈ పీస్ని సమానంగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత రైట్ సైడ్ వైపుకు తిప్పుకోవాలి. దీన్ని ఇలా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు విడిగా ఉన్న రెండు బ్యాక్ పార్ట్స్ని జాయింట్ చేసుకోవాలి. పేపర్ క్యాన్వాస్ తీసుకుని 2 ఇంచుల పొడవు 2 ఇంచులు వెడల్పు ఉండేటట్టు కట్ చేసుకోవాలి. దీన్ని ఫోల్డ్ చేసుకుని ఇలా డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ లైనింగ్ని కూడా ఇలాగే పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ మూడు పీసులని ఇలా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత రైట్ సైడ్ వైపుకు తిప్పుకోవాలి. దీనిపైన ముందు నాడా స్టిచ్ చేసుకున్నాం కదా, ఈ నాడాని పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా ఈ డిజైన్కి సరిపడే పీస్లని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్లని ఇలా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.